శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈరోజు మనం గోమాత మహత్యాన్ని తెలుసుకుందాం. ముందుగా గోపాదాలు పితృదేవతలు, పిక్కలు గుడిగంటలు, అడుగులు ఆకాశగంగ, కర్రి ఏనుగు, ముక్కొలుకులు ముత్యపు చిప్పలు, పొదుగు పుండరీకాక్షుడు, స్తనములు చతుర్వేదములు, గోమయం శ్రీలక్ష్మీ స్వరూపం, పాలు పంచామృతములు, తోక తొమ్మిది కోట్ల ఋషువులు, కడుపు కైలాసం, బొడ్డు పొన్న పువ్వు, ముఖము కోటి గుడులు, ముక్కు సిరి, కళ్ళు కలువలు, వెన్ను యమధర్మరాజు, చెవులు శంఖనాదము, నాలుక నారాయణ స్వరూపము, దంతాలు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. ఇలా విశిష్టత కలిగి ఉంటుంది. ప్రాతకాల గోదర్శనం శుభప్రదం, పూజించుట మోక్షప్రదం, స్పృశించుటచే ఉత్తమ తీర్థస్థాన ఫలం కలుగుతుంది. ఉదయాన్నే లేచి గోమహత్యాన్ని పఠిస్తే సకల పాపాలు తొలగిపోతాయని నానుడి. మధ్యాహ్న కాలంలో పఠిస్తే వెయ్యి గుళ్లలో దీపారాధన చేసిన ఫలం లభిస్తుందని నానుడి. జన్మాంతరం ఐదోతనం ఇచ్చినట్లు. రాత్రివేళ పఠిస్తే యమబాధలు ఉండవు. గోమహత్యాన్ని ఒకసారి పఠించిన వారికి మూడు నెలల పాపము నశిస్తుంది. సంధ్యవేళలో గోమహత్యం పఠించిన వారి ఇంటికి శ్రీ మహాలక్ష్మి స్వయంగా వచ్చేస్తుంది. కాలరాత్రి గోమహత్యాన్ని పఠిస్తే కాలయముని భయం దూరమవుతుంది. నిత్యం గోమహత్యాన్ని పఠించిన వారికి పాపాలు పరిహారం అవుతాయి. విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకము ప్రాప్తమవుతుంది. అలాగే ఆవు పాలు ఎంతో శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచకము ఇలా ఎన్నో పుణ్యకార్యాలకు ఉపయోగిస్తాము. మనము ధరించే విభూది ఆవు పేడ నుండే తయారవుతుంది. ఇక చెప్పేదేముంది, శుభకార్యాలలో ఆవు పాలు, పెరుగు, నెయ్యి ఎంతో అవసరం. చనిపోయిన వారి ఇళ్లల్లో సైతం ఆవు మూత్రాన్ని తెచ్చి ఆ ఇంటిని శుభ్రపరుస్తారు.
గృహప్రవేశ సమయాల్లో గోవు పాత్ర చాలా కీలకము. ఆవు లోపలికి ప్రవేశించిన అనంతరమే యజమాని లోనికి వెళతారు. అలా ముందుగా గోలక్ష్మి ఇంట్లో నడిస్తే తులలేని సిరి సంపదలు ఆ ఇంట నర్తిస్తాయని పెద్దల నమ్మకం. ముందు చెప్పుకున్నట్లు గోవులు సకల దేవతలు, సకల తీర్థాలు ఉంటాయని హిందువుల విశ్వాసం. పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన విభూతిని తయారు చేసేది కూడా ఈ గోమయంతోనే. అన్ని దానాల్లోనూ గోదానము అత్యుత్తమమైనది అని శాస్త్రాల్లో చెప్పబడింది. అలాగే దేవతలకు అభిషేకం చేసేది కూడా ఈ గోక్షీరముతోనే. గోమయముతో గొబ్బెమ్మలు చేసి ధనుర్మాసమంతా వాకిలి ముందు రంగవల్లులపై ఉంచుతారు. వాటి నుంచి వచ్చిన పిడకలతో రథసప్తమి దాలిగా చేసి ఆవు పాలను పొంగించి కొత్త బియ్యముతో క్షీరాన్నము చేసి సూర్యునికి నివేదన చేస్తారు. ఆవు ఇంటి ముందుంటే సర్వశ్రేష్ఠ సర్వారిష్టాలు తొలగిపోతాయి. అలాగే ఆవును దానం ఇవ్వడం వల్ల పితృదేవతలు వైతరణిని సులభంగా దాటిపోతారని శాస్త్రాలు చెబుతున్నాయి. మనకు పెంచే శక్తి లేకున్నా గోశాలలు నిర్వహించే వారికి గడ్డి, గాసము లేదా ఆర్థికంగానైనా చేతనంత సహాయం చేయండి. అలా చేసిన ఎడల మహద్భాగ్యము కలుగుతుంది అని పెద్దల నానుడి. ఆవుకు ప్రదక్షిణలు చేసినను తోక భాగాన్ని కళ్ళకద్దుకుంటే భూమిని చుట్టి వచ్చినంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఆవులను పూజించండి, ఆదరించండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.